హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఇంట్లో మోమోస్ తయారు చేశానండి. సో ఆ రెసిపీ ఎలాగో ఈరోజు మీతో షేర్ చేస్తాను. దానికోసం ముందుగా చట్నీ కోసం నేను ఒక 4 టమాటాస్ తీసుకున్నానండి. 4 టమాటాస్, ఒక చిన్న అల్లం ముక్క, ఎండుమిర్చి కావాలి దీనికి. సో దానికోసం ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది చూడండి, చిన్న అల్లం ముక్క అంతే, చిన్న సైజ్ సరిపోతుంది. సో ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వేసుకోవాలండి. అల్లం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం హైలో పెట్టుకుని వేయించుకోవాలండి. దాని తర్వాత సాల్ట్, ఒక మీకు కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం షుగర్ కూడా వేసానండి ఇక్కడ, ఎందుకంటే టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి కొంచెం వేసాను. యాక్చువల్లీ ఇందులో వెనిగర్ అండ్ సోయా సాస్ కూడా వేసుకోవాలండి. వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది ఇంకా. కాకపోతే నేను అవి పెద్దగా యూస్ చేయను. సో ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు వెజిటబుల్స్ ఆల్రెడీ వాడాను, అందుకని చెప్పి ఈ సాస్లో వాడలేదనమాట. అదైతే మూత పెట్టేశాను పక్కన పెట్టి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నానండి. నేను మైదాతో అయితే చేయట్లేదు, గోధుమ పిండితోనే చేస్తున్నాను. సో ఒక్క గ్లాస్ గోధుమ పిండి తీసుకుని అందులో సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా కలిపేసుకున్నాను. దాని తర్వాత అది డ్రై అయిపోకుండా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత దాని మీద ఏదైనా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచాలండి. ఇప్పుడు ఇది చట్నీ కోసం మనం ప్రిపేర్ చేసిన టమోటా పేస్ట్ అయితే బాగా మెత్తపడిపోయింది. ఇది టమోటాలన్నీ బాగా గుజ్జుగా అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ముందే వేసేస్తే టమోటా పచ్చిదనం అంతా ఉండిపోతుంది అన్నమాట, అంతగా బాగుండదు. అందుకని ముందు మగ్గించి ఆయిల్లో మగ్గించిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టాను అనమాట.
ఇది కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో కూడా ఒకేసారి మీరు మెత్తగా చేసేయకండి, జస్ట్ పల్స్ ఇస్తూ ఆపుతూ చేస్తూ చేయండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను అనమాట. బాగా చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి. ఇప్పుడు చట్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదంతా ఒక్క దాంట్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వెజిటబుల్స్ కోసం రెడీ చేస్తున్నానండి. దీనికోసం నేను ముందుగా వెల్లుల్లి కట్ చేసి వేసుకున్నాను అనమాట. మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. ఆనియన్, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్, అలాగే మష్రూమ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయ బాగా వేగిన తర్వాత మాత్రం ఆనియన్ వేసానండి. వెజిటబుల్స్ మన ఇష్టమే, అది ఎంత కావాలి అనుకుంటే అన్ని వేసుకోవచ్చు. బేసిక్గా నేను చెప్పేది ఏంటంటే వెజిటబుల్స్ ఎక్కువగానే ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసిన వాటికి ఒక 10 మోమోస్ మాత్రమే వచ్చాయన్నమాట. సో అలా కాకుండా ఒక 2 క్యారెట్స్, ఒక హాఫ్ చిన్న క్యాబేజ్లో హాఫ్, ఒక ఆనియన్, ఒక 2 క్యాప్సికమ్ అలా వేసుకుంటే ఒక ఇద్దరు ముగ్గురికైనా వస్తుందన్నమాట. మనం ఇంత కష్టపడి చేస్తే అది అసలు ఒక 10 కూడా రావు, ఎందుకంటే మగ్గిపోతాయి కాబట్టి. అందులోనూ వెజిటబుల్స్ కూడా ఎక్కువ తింటే మంచిదే కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా తినచ్చండి. ఇది ఎందుకంటే నేను స్టీమ్తో చేస్తున్నాను కాబట్టి హెల్దీ ఇది. ఇప్పుడు ఇది క్యాబేజ్ అన్నీ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం మిరియాలు వేసాను. సాల్ట్ ముందే వేసేసానండి. ఇప్పుడు వేసింది అయితే వెనిగర్ వేసాను అనమాట. తర్వాత కొంచెం సోయా సాస్ వేస్తున్నాను ఇక్కడ. ఇదంతా పట్టడానికి ఒక్క 5 మినిట్స్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుంటే ఆ ముక్కలకి బాగా పడతాయండి ఇవన్నీ మనం వేసినవన్నీ కూడా.
5 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను కలిపిన చపాతీ పిండి ఉంది కదండి, గోధుమ పిండిని, దాన్ని బాగా ఇంకా బాగా కలిపి దాన్ని ఈ సైజు ఉండలైతే చేసుకోవాలండి. అంటే చిన్న చిన్న సైజెస్ సరిపోతాయి మోమోస్కి. చేసిన తర్వాత చపాతీ ఈ సైజు వస్తుందన్నమాట. సో తర్వాత స్టఫింగ్ బాగా చల్లారిపోయిన తర్వాత ఇందులో పెట్టుకోవాలండి. పెట్టుకుని యాక్చువల్గా ఇది మోమోస్ అంటే ఈజీగానే చేసేయచ్చు. నేను సింగిల్ హ్యాండ్తోనే చేశాను, ఎందుకంటే మొబైల్ పట్టుకున్నాను కాబట్టి ఒక చేత్తో, అందుకని ఇది సింగిల్ హ్యాండ్తో అయితే చేశాను. లేదు మనం రెండు చేతులు యూజ్ చేసి చేస్తే ఇంకా బాగా వచ్చాయి. ఇది పైన ఎక్స్ట్రాగా అనిపిస్తే కనుక పిండి కాస్త తీసేసుకోండి. నేను ఫస్ట్ చేసింది అయితే అలా వెనకాల ఉంది కదా, అది బాగా వచ్చిందనమాట. ఇది సింగిల్ హ్యాండ్తో చేశాను కాబట్టి కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది పిండి. సో తర్వాత ఇది మనం స్టీమ్ చేసేసుకోవడమేనండి.
అంతేనండి, వేడి వేడి మోమోస్ తయారైపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.